ఇదేంది మామ ఇది మరీ ఘోరం, అసలు సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కడుతున్నా కానీ.
ఏమైందిరా?
అసలు మ్యాటర్ ఏంటంటే, హలో మామ, నేను మీ సంపత్ని, welcome to our channel. మామ రోజులానే ఈ రోజు కూడా అయితే మార్నింగ్ అయితే మనం లేసేసి ఇంకా ఇన్స్టిట్యూట్కి వెళ్తున్నాం. ఈ రోజు కూడా ఎవరు రారనమాట, నేను ఒక్కనే. ఇంకా మార్నింగ్ అయితే ఈ పీజీలో ఫుడ్ అవ్వలేదు మామ, అందుకని చెప్పి బాక్స్ అని తినకుండా వెళ్ళిపోతున్నాను. నేను ఈరోజు టెన్ మినిట్స్ లేట్గా వస్తే ఎయిట్ ట్వంటీకి అలా కిందకి, అప్పుడు కూడా అవ్వలేదన్నారు, అప్పుడే స్టార్ట్ చేసేమన్నారు. ఇంకేం చేయాలో అర్థం కాక నేనైతే బాక్స్ లోపల పెట్టేసి వెళ్ళిపోయాము మామ. ఇంకా తర్వాత ఎయిట్ ఫార్టీకి బస్సు ఎక్కేసి ఇంక మనమైతే నేరుగా వెళ్ళిపోతున్నాం ఇన్స్టిట్యూట్కి అయితే. ఈరోజు ట్రాఫిక్ అయితే చాలా అంటే చాలా తక్కువగా ఉంది మామ, ఎందుకంటే చాలా మంది ఇళ్ళకి వెళ్ళి ఉంటారు ఫెస్టివల్ కాబట్టి. ఇంకా ఆ తర్వాత నేనైతే ఇన్స్టిట్యూట్కి వచ్చి ఈరోజు కూడా అనేది ప్రాక్టీసే కాబట్టి ఇంకా మనమైతే సి ప్రోగ్రామ్స్ అనేది కొన్ని ప్రాక్టీస్ చేయమన్నారు, ఇంకా అందుకని చెప్పి అవి చేస్తున్నాం కొన్ని సెండ్ చేసి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే నేనైతే తినకుండా వెళ్ళిపోయాము మామ, ఎందుకంటే బాక్స్ తెలియదని చెప్పాక చూడొచ్చు మీరైతే. ఇంక నేనైతే పీజీకి రిటర్న్ అయిపోయాను టూ కలా. ఇంకా తర్వాత బస్సు ఎక్కేసి మనమైతే నేరుగా పీజీకి వెళ్ళిపోతున్నాము మామ, కడుపులో కాలిపోతుంది చూడొచ్చు మీరైతే. ఇంకా పీజీకి వెళ్ళి తినాలన్నమాట, ఉంటుందో ఉండదో చూడాలి, వెయిట్ చేయాలి. ఇంకా తర్వాత బస్ దిగేసి ఇంక మనం నేరుగా పీజీకి వచ్చేస్తే పీజీలో ఫుడ్ అయితే అయిపోయింది మామ టూ థర్టీ కల్లా. ఇది ఇంకా చాలా అంటే చాలా ఘోరం అనిపించింది నాకైతే, ఏంటబ్బా మరీ త్రీ వరకైనా ఉండాలి కదా అనిపించింది. ఇది మామ ఈరోజు వీడియో అయితే ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరే.